అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికి నమస్తే, welcome to manamtv. నేను మీ తిరుపతి. సో మొత్తానికి ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావు 16 నెలల తర్వాత అమెరికా నుండి ఇండియాకు వచ్చిండు. సో నిన్న ఆయనే శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వచ్చినటువంటి నేపథ్యంలో భారీ సెక్యూరిటీ మధ్యన ఆయన తన ఇంటికి చేరుకున్నాడు ప్రభాకర్ రావు. వాస్తవానికి ప్రభాకర్ రావుకు కాంగ్రెస్ ప్రభుత్వం నానా రకాల నోటీసులు ఇచ్చినారు. సో రెడ్ కార్నర్ నోటీస్ ఇచ్చినారు, అమెరికా నుండి రావాలని చెప్పి. సో అనేకమైనటువంటి నోటీసులు ఇచ్చినటువంటి నేపథ్యంలో ప్రభాకర్ రావు ఎక్కడా రెస్పాన్స్ కాలేదు. తర్వాత ప్రభాకర్ రావుకు హార్ట్ ఆపరేషన్ జరిగిందని, ఆయనకి ఏదో హెల్త్ ఇష్యూస్ ఉండి రాలేకపోయిందని చెప్పి నానా రకాల అంశాలు తెరపైకి వచ్చినాయి. సో మొత్తానికి ప్రభాకర్ రావు ఇండియాకు వచ్చేసిండు. ప్రభాకర్ రావు ఈరోజు సిట్ విచారణకు పోబోతా ఉన్నాడు. ప్రభాకర్ రావు వాస్తవానికి ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో కీలక పాత్ర పోషించిండు. పాత్రధారి, సూత్రధారి అనేటటువంటి ఒక చర్చ కూడా పూర్తి స్థాయిలో తెరపైకి వచ్చింది. ఈ నేపథ్యంలో ప్రభాకర్ రావు గనక విచారణకు హాజరైనటువంటి నేపథ్యంలో విచారణలో గనక ప్రభాకర్ రావు కేసీఆర్ పేరు చెప్పినా, లేకపోతే Ktr పేరు చెప్పినా, సంతోష్ రావు పేరు చెప్పినా ఖచ్చితంగా వాళ్ళని కూడా విచారణ చేసేటటువంటి అవకాశం ఉండొచ్చు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. ఈ అంశం పైన చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టు కూడా మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. వాస్తవానికి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి ఫస్ట్ తెలిసినటువంటి అంశం ఏంటంటే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ప్రభాకర్ రావు చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించిండని, ప్రభాకర్ రావు కేసీఆర్ దగ్గరనే ఉన్నాడని, కేసీఆర్ ఎర్రబల్లి ఫామ్ హౌస్లో ఉన్నప్పుడు ప్రభాకర్ రావు అనేటటువంటి వ్యక్తి కూడా ఫామ్ హౌస్లోనే ఉన్నాడని, ప్రగతి భవన్లో ఉన్నప్పుడు ప్రభాకర్ రావు కూడా ప్రగతి భవన్లోనే ఉన్నాడని, ఎక్కడ కూడా బయటికి రాలేదని, మొత్తం కేసీఆర్ చుట్టూరనే ప్రభాకర్ రావు ఉన్నాడని, తర్వాత ఎస్ఐబిలో పనిచేసేటటువంటి అధికారులకు Prabhakar Rao pin to pin ఆదేశాలు ఇచ్చేటోడని, ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెరపైకి వచ్చింది. ఫస్ట్ ఏదైతే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ బ్యూరోకి సంబంధించినటువంటి వ్యవహారంలో ప్రణీత్ రావు అరెస్ట్ అయింది. ప్రణీత్ రావు ఎస్ఐబికి సంబంధించినటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్ సిఐగా పనిచేస్తూ ఉన్నాడు. అయితే ఫస్ట్ ఈ ప్రణీత్ రావును అరెస్ట్ చేసిన తర్వాత ప్రణీత్ రావు ఏదైతే ఎస్ఐబి ఆఫీస్లో ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్స్ ఉన్నాయో, హార్డ్ డిస్క్లు కానివ్వండి, లేకపోతే ల్యాప్టాప్స్ కానివ్వండి, లేకపోతే పెన్ డ్రైవ్లు కానివ్వండి, అవన్నీ కూడా ట్యాంక్ బండ్ దగ్గర కొన్ని పడేసిండని, తర్వాత శంషాబాద్కి సంబంధించినటువంటి అడవి దగ్గర కొన్ని పడేసిండని, ఇవన్నీ కూడా Praneeth Rao pin to pin చెప్పేటటువంటి కార్యక్రమం చేసిండు. తర్వాత కొన్ని ఫైళ్ళు తగలబెట్టినటువంటి ఆ అంశం కూడా తెరపైకి వచ్చింది. ప్రణీత్ రావుని విచారణ చేస్తే ప్రణీత్ రావు రాధాకిషన్ రావు పేరు చెప్పిండు. రాధాకిషన్ రావుని అదుపులోకి తీసుకుంటే రాధాకిషన్ రావు భయంకరమైనటువంటి వాస్తవాలు చెప్పిండు. ఉప ఎన్నికలలో డబ్బులు తరలించడం పోలీస్ వాహనాలలో అని చెప్పి, తర్వాత మేము ఇది అది టాటా మ్యాజిక్ అని చెప్పి వెహికల్స్ ఉంటాయి కదా, అంటే గూడ్స్ వెహికల్ ఉంటుంది కదా, ఆ గూడ్స్ వెహికల్ ముందు గవర్నమెంట్ స్టిక్కర్ వేసుకుని ఆ వెహికల్లో మేము డబ్బులు తరలించడమని, గవర్నమెంట్ హాస్పిటల్ నుండి డబ్బులు తీసుకొచ్చేటోళ్ళమని, బ్లాక్ మనీని వైట్ మనీ లాగా గవర్నమెంట్కి సంబంధించిన హాస్పిటల్లోనే మేము మార్చేటోళ్ళమని, ఇవన్నీ కూడా Radhakishan Rao pin to pin confession స్టేట్మెంట్లో ఇచ్చిండు.
తర్వాత రాధాకిషన్ రావు తర్వాత తిరుపతన్నను పట్టుకున్నారు. సో తిరుపతన్నను కూడా పోలీసులు అదుపులోకి తీసుకుంటే తిరుపతన్న కూడా భయంకరమైన వాస్తవాలు చెప్పిండు. తిరుపతన్న చెప్పింది ఏంటంటే, ఉప ఎన్నికలలో మేము అక్కడ ఉన్నటువంటి లీడర్లను భయపెట్టినాం, ప్రతిపక్ష పార్టీ లీడర్లను భయపెట్టి అధికార పార్టీలోకి జాయిన్ అయ్యేటట్టు చేసినాము. కాంగ్రెస్ పార్టీ వాళ్ళను, బీజేపీ పార్టీ వాళ్ళను మేము చాలా ఒత్తిడి చేసి బీఆర్ఎస్లోకి చేరాల్సిందే, చేరకపోతే అక్రమ కేసులు పెడతామని ఇంకోటి ఇంకోటి బెదిరించి భయప్రాంతులకు గురి చేసి వాళ్ళని ఈ పార్టీలోకి లాక్కునే ప్రయత్నం చేసినామని చెప్పి తిరుపతన్న కన్ఫెషన్ స్టేట్మెంట్లో వచ్చింది. తర్వాత భుజంగరావుకి సంబంధించినటువంటి విచారణలో కూడా ఆయన కీలకమైనటువంటి అంశాలు చెప్పిండు. భుజంగరావు అయితే ఏకంగా పోలీసులే మేము డైరెక్ట్ ఎన్నికలలో మేము డబ్బులు పంచినాము ప్రజలకు అని చెప్పి ఈ భుజంగరావు కొన్ని స్టేట్మెంట్లు కూడా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. తర్వాత ఈ నలుగురు అంశం అయిపోయిన తర్వాత శ్రవణ్ రావు ఐ న్యూస్కి సంబంధించినటువంటి ఎండి. సో శ్రవణ్ రావుని కూడా విచారణ చేసినారు పోలీసులు. శ్రవణ్ రావు కూడా కొన్ని కీలకమైనటువంటి అంశాలను తెరపైకి తీసుకొచ్చిందట. సో మా ఆఫీస్కి వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు, మరి మా ఆఫీస్లో ఏం జరిగిందో మాకు తెలియదు, సో నాకు పెద్దగా తెలియదు అంటూ కూడా శ్రవణ్ రావు చెప్పేటటువంటి అంశం కనబడ్డదట. తర్వాత శ్రవణ్ రావు కాస్త సంతోష్ రావు పేరు చెప్పిండేమో అనేటటువంటి ఒక చర్చ నడుస్తున్నది. వాస్తవానికి కేసీఆర్ పక్కన పొద్దుందాకా ఉండేటటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే మీకు తెలుసు సంతోష్ రావు. సో సంతోష్ రావు పేరు వినబడతా ఉన్నది. ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి వ్యవహారాలలో మొత్తం కూడా సంతోష్ రావునే ఉండొచ్చు, సంతోష్ రావు కీలక పాత్ర పోషించవచ్చు అనేటటువంటి ఒక అంశం తెరపైకి వస్తూ ఉన్నది. సో మొత్తానికి ప్రణీత్రావుతో పాటు రాధాకిషన్ రావు, రాధాకిషన్ రావు నుండి తిరుపతన్న, తిరుపతన్న నుండి భుజంగరావు, భుజంగరావు నుండి శ్రవణ్ రావు, శ్రవణ్ రావు నుండి సంతోష్ రావు, సంతోష్ రావు నుండి కేసీఆర్ అనేటటువంటి ఒక చర్చ మాత్రం పెద్ద ఎత్తున నడుస్తున్నది. నేను గతంలోనే ఒక 6 months back ఏదైతే ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి వ్యవహారం గట్టిగా నడుస్తున్నటువంటి నేపథ్యంలో నేను ఒక క్లియర్ కట్ విశ్లేషణ చేసిన, దాదాపు 1 లక్ష మంది వీడియో చూసినట్టున్నారు. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఈ ప్రణీత్ రావు అనేటటువంటి వ్యక్తి ఎవరెవరు ఫోన్ ట్యాప్లు చేయాలనేది నేను లిస్ట్ ఇస్తాడు. దాదాపు ఎస్ఐబికి సంబంధించినటువంటి ఆఫీస్లో ఓ 30-40 మంది పనిచేస్తూ ఉంటారు. మొత్తం ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి వ్యవహారాలలోనే ఆ పొలిటీషియన్ ఫోన్ ట్యాపింగ్ చేయాలా, ఆ లీడర్ ఫోన్ ట్యాపింగ్ చేయాలా, ఈ సినిమా ఇండస్ట్రీ వాళ్ళ ఫోన్ ట్యాపింగ్ చేయాలని చెప్పి వాళ్ళకి సంబంధించినటువంటి నెంబర్లు ఇచ్చి మొత్తం ఫోన్ ట్యాపింగ్ చేయించేటటువంటి కార్యక్రమం చేస్తారు ఎస్ఐబి ఆఫీస్లో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు. ఈ ప్రణీత్ రావుకు డేటా ఎవరు పంపిస్తారంటే రాధాకృష్ణరావు పంపిస్తారు. అంటే ఇది ఒక చైన్ సిస్టమ్. రాధాకృష్ణరావుకి ఎవరు పంపిస్తారు? తిరుపతన్న పంపిస్తారు. తిరుపతన్నకు భుజంగరావు, భుజంగరావుకు శ్రవణ్ రావు, శ్రవణ్ రావు దగ్గరికి డేటా ఎట్లా పోతుంది? సంతోష్ రావు పంపిస్తాడేమో. ఇది ఒక పిన్ టు పిన్ ఒక చర్చ నడుస్తున్నది. మొత్తానికి సంతోష్ రావుకు ఉచ్చు బిగించేటటువంటి ఒక కార్యక్రమం కనబడుతున్నది. సో ఇప్పుడు ఎవరు ఈ ప్రభాకర్ రావు అనేటటువంటి వ్యక్తి కనుక పోతే, అంటే ప్రభాకర్ రావు అనే వ్యక్తి ఇప్పుడు సిట్టు విచారణకు పోతే, ఈ ప్రభాకర్ రావుని విచారణ చేసిన తర్వాత Prabhakar Rao pin to pin details చెప్పిన తర్వాత, సో ప్రభాకర్ రావు ఒకవేళ సంతోష్ రావు పేరు చెప్పినా లేకపోతే Kcr పేరు చెప్పినా కూడా ఖచ్చితంగా అరెస్ట్ అయ్యేటటువంటి అవకాశమే ఉండొచ్చు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. సో మొత్తానికి ఇక్కడ ప్రభాకర్ రావుకి కొంత ఉచ్చు బిగించేటటువంటి కార్యక్రమం కనబడుతూ ఉన్నది. ప్రభాకర్ రావుకు నానా రకాల నోటీసులు ఇచ్చిర్రు, అమెరికా నుండి రావాలి అని చెప్పి నోటీసులు ఇచ్చిర్రు. సో మీరు ఎక్కడున్నా కూడా ఖచ్చితంగా విచారణకు అటెండ్ కావాలని చెప్పి కూడా నోటీసులు ఇచ్చారు. ఎక్కడ కూడా ప్రభాకర్ రావు ఆయన రెస్పాన్స్ కాలేదు, హెల్త్ బాగాలేదని చెప్పి తప్పించుకునేటటువంటి కార్యక్రమం చేసిండు. ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రభాకర్ రావు చెప్పా చేయకుండా అమెరికా పారిపోయాడు. పారిపోవడానికి గల కారణం ఏందని చెప్పి కూడా ఆరాధిస్తే, ఇక్కడ నేను ఏఐజీ దవాఖానకు పోయినా, దవాఖానలో ఇక్కడ మేము పట్టించుకోమని చెప్పారు, ఇక్కడ మీ హెల్త్ కండిషన్ బాగాలేదని చెప్పారు, ఎమర్జెన్సీ పర్పస్లో అమెరికాకి వెళ్ళిపోయినా అంటూ ప్రభాకర్ రావు ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు గతంలో. అంటే ఏఐజీ దవాఖానలో చూడలేదట, అందుకే అమెరికాకి వెళ్ళిపోయినా అని చెప్పిండు. 16 నెలల నుండి మొత్తం అమెరికాలోనే ఉన్నాడు. ఇప్పుడు సీన్ కట్ చేస్తే ప్రభాకర్ రావు మొత్తానికి సిట్టు విచారణకు పోబోతున్నాడు. దీంట్లో కొన్ని కీలకమైనటువంటి అంశాలు మనం డిస్కస్ చేసుకుంటే, రాధాకిషన్ రావు చెప్పిండట స్టేట్మెంట్లో, మాకేం తెలియదు, ప్రభాకర్ రావు గారు ఎట్లా చెప్తే అట్లా చేసినాం. ప్రణీత్ రావు కూడా సేమ్, ప్రభాకర్ రావు ఎట్లా చేయమంటే అట్లా చేసినాం. తర్వాత భుజంగరావు కూడా మాకు ప్రభాకర్ రావు ఎట్లా చెప్తే అట్లా చేసినాం అంటూ కూడా మొత్తం ప్రభాకర్ రావు పైనే వీళ్ళు నెట్టివేసేటటువంటి కార్యక్రమం చేసినారు. ఎందుకంటే ఎస్ఐబికి సంబంధించినటువంటి చీఫ్ ఐజీగా ఉన్నాడు కాబట్టి ఆయన పిన్ టు పిన్ ఎట్లా చెప్తే అధికారులు కూడా అట్లనే వినాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ప్రభాకర్ రావు అడ్డంగా ఇరుక్కుపోయినటువంటి పరిస్థితి. సో ఇంకో చర్చ ఏంటంటే, వాస్తవానికి Ktr అమెరికాకు పోయిండు. సో గతంలో కూడా Ktr అమెరికా పోయిండు, కవిత కూడా అమెరికాకు పోయినారు. ఒక పెద్ద చర్చ కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడారు, ప్రభాకర్ రావు దగ్గరికి Ktr పోయిండేమో, ప్రభాకర్ రావుకు చెప్పిండేమో అమెరికా పోయి నువ్వు ఎట్టి పరిస్థితులలో ఏం చెప్పొద్దు, నువ్వు విచారణకు పోయినా కూడా మా మీదకి రావద్దు, నిన్ను మేము చూసుకుంటామని చెప్పి ఏమైనా లాబింగ్ నడిచిందేమో, ఏమైనా డీల్ కుదిరిందేమో, డీల్ మాట్లాడుకొని వచ్చిండేమో Ktr అంటూ కూడా కాంగ్రెస్ పార్టీ లీడర్లు నానా రకాలుగా మాట్లాడుతూ వచ్చినారు. అంటే సీన్ కట్ చేస్తే ప్రభాకర్ రావును సో కొంత బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు పోయి కొంత డీల్ చేసిరేమో, 100 కోట్లు 200 కోట్లు అనే చర్చ కూడా నడిచింది. తర్వాత బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్ల అక్రమాలన్నీ కూడా ప్రభాకర్ రావుకు తెలుసు, ఎట్టి పరిస్థితుల్లో నువ్వు చెప్పొద్దు, ఆ విచారణలో నువ్వు నోరు తెరవద్దని చెప్పి బీఆర్ఎస్ వాళ్ళు కొంత తిడుతుర్రని, బెదిరిస్తుర్రని, ఇబ్బంది పెడుతుర్రు అనేటటువంటి ఒక చర్చ కూడా వచ్చింది. ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ లీడర్లు కూడా గతంలో మాట్లాడుకుంటూనే వస్తున్నారు. సరే, ఏది ఏమైనా మొత్తానికి special investigation bureau chief Prabhakar రావును ఈరోజు విచారణ చేయబోతా ఉన్నారు. విచారణలో కీలకమైనటువంటి అంశాలు తెరపైకి వచ్చేటటువంటి అవకాశం కనబడతా ఉన్నది. మొత్తానికి సిట్టు కొన్ని ఎవిడెన్స్తోనే ఈ అంశాన్ని తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. కానీ దీంట్లో సంతోష్ రావు అలాగే Kcr ఇరుక్కునేటటువంటి అవకాశం ఉన్నది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. ఇంకోటి, దాదాపు ఇజ్రాయెల్ దేశం నుండి దాదాపు ఒక 500 కోట్ల రూపాయలతోటి వీళ్ళు ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్స్ తీసుకొచ్చారు అనేది ఒక చర్చ.
కేసీఆర్ ఫామ్ హౌస్లో కూడా పెద్ద టవర్ పెట్టి ఆ ఫామ్ హౌస్లోనే ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి సర్వర్ నడిచిందనేటటువంటి కొన్ని ఆరోపణలు కూడా ఉన్నాయి. వాస్తవానికి ఆధారాలు లేవు, అనేకమైనటువంటి ఆరోపణలు వస్తాయి. ఇలాగే కేసీఆర్ పైన ఆరోపణలు వచ్చినాయి. తర్వాత ఐ న్యూస్కి సంబంధించిన ఆఫీస్లో కూడా ఫోన్ ట్యాపింగ్ సర్వర్ పెట్టిరని, Revanth Reddy వాళ్ళ ఇంటి దగ్గర కూతవేటు దూరంలో ఫోన్ ట్యాపింగ్ సర్వర్లు పెట్టిరని, తర్వాత బండి సంజయ్ సంబంధించినటువంటి వాళ్ళ ఇంటి దగ్గర కూడా ఫోన్ ట్యాపింగ్ సర్వర్లు పెట్టిరని, ఇట్లా మాట్లాడుకుంటూ పోతే పొలిటికల్ లీడర్లకు సంబంధించినటువంటి వాళ్ళ ఇంట్లో ఫోన్లు, వాళ్ళ సెక్యూరిటీ ఫోన్లు, వాళ్ళ డ్రైవర్ల ఫోన్లు, గన్మెన్ల ఫోన్లు, అందరి ఫోన్లు కూడా ట్యాప్ చేయించేటటువంటి కార్యక్రమం చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం అనేది ఒక ప్రధానమైనటువంటి చర్చ నడిచింది. 2018 ఎన్నికలలో బీఆర్ఎస్ అధికారంలోకి రావడానికి కారణం కూడా ఫోన్ ట్యాపింగ్ అనేటటువంటి ఒక చర్చ కూడా ఉన్నది. 2017లో వీళ్ళు ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్స్ తీసుకొచ్చారట. 17 నుండి ఒక సంవత్సరం దాకా ఫోన్ ట్యాపింగ్ చేయించి 2018లో అధికారంలోకి వచ్చారు. కానీ 2023కు సంబంధించినటువంటి ఎన్నికలలో ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి హస్త్రం యూజ్ చేద్దాం అనేటటువంటి నేపథ్యంతో మొత్తం అది కొంత బయటపడ్డటువంటి సిచ్యువేషన్లో ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి అంశాన్ని వీళ్ళు వాడుకోలేదు. అంటే ప్రణీత్ రావు ద్వారా ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి అంశం తెరపైకి వచ్చింది. ఆ ఎక్విప్మెంట్స్ మొత్తం తగలబెట్టిండు. కొంత విచారణ చేసిన తర్వాత ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి ఆ బండారం బయటపడ్డది అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. సో మొత్తానికి ఏది ఏమైనా సంతోష్ రావుకు ఉచ్చు బిగించేటటువంటి కార్యక్రమం కనబడతా ఉన్నది. కేసీఆర్ దగ్గరే ఉన్నటువంటి వ్యక్తి సంతోష్ రావు, కేసీఆర్ వాళ్ళ సటకుని కొడుకు సంతోష్ రావు. కాబట్టి పొద్దున్న లేస్తే Ktr, హరీష్ రావు, కవిత కంటే ఎక్కువ సంతోష్ రావే కేసీఆర్ దగ్గర ఉంటాడు కాబట్టి. తర్వాత ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావుకు అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి అట ఎవరు, ఈ సంతోష్ రావు అనేటటువంటి వ్యక్తి కాబట్టి. సో సంతోష్ రావు కీలక పాత్ర పోషించవచ్చు ఫోన్ ట్యాపింగ్లో అనేటటువంటి ఒక చర్చ ఉన్నది. ఇది అంతా కూడా కేసీఆర్కి తెలిసే జరగవచ్చు అనేటటువంటి ఒక కోణం కూడా తెరపైకి వస్తూ ఉన్నది. వాస్తవానికి చెప్పాలంటే స్టార్టింగ్ నుండి ఫోన్ ట్యాపింగ్, ఫోన్ ట్యాపింగ్ అని చెప్పి మాట్లాడుకుంటూ వచ్చారు. ఆయన ఫోన్ ట్యాప్ చేసిరు, ఈయన ఫోన్ ట్యాప్ చేసిరు. 16 నెలల నుండి నిజంగా ఫోన్ ట్యాపింగ్ చేసేటటువంటి వ్యక్తులను శిక్షించవచ్చు కదా, తీసుకుపోయి వాళ్ళని. అంటే కొంతమంది జైల్లోకి పోయారు, కొంతమంది బెయిల్ కూడా వచ్చింది. మరి Revanth Reddy ఇంత ఫోన్ ట్యాపింగ్ చేసినప్పుడు ఇప్పటిదాకా ఏం చేసిండు? ఈ సిట్టు విచారణ ఏదో ఎప్పుడో వేయొచ్చు కదా. ఇప్పుడు ప్రభాకర్ రావు అక్కడ నుండి ఊడిపడతాడు, ఇప్పుడు సడన్గా ప్రభాకర్ రావు పోతాడు, పెద్ద డ్రామా. సో ఒక డ్రామాతోటే తెరపైకి వస్తూ ఉన్నది. మొత్తానికి కేసీఆర్ని అరెస్ట్ చేయడానికి ఒక మాస్టర్ ప్లాన్ అనేది మాత్రం ఒక చర్చ నడుస్తూ ఉంది. ఎట్టి పరిస్థితులలో కేసీఆర్ని అరెస్ట్ చేయడానికే ఇదంతా కూడా ప్లానింగ్ చేస్తూ ఉంది ప్రభుత్వం అనేది కొంత బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు చెప్తున్నటువంటి అంశం. చూద్దాం ఏం జరగబోతుంది, ప్రభాకర్ రావు ఎలాంటి కీలకమైనటువంటి అంశాలు తెరపైకి తీసుకురాబోతుంది.